విధానాన్ని చూసేసాం కదా. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. చూడండి, ఎంతో టేస్టీ అయిన ఇడ్లీ ఉప్మా అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా 1 మినిట్స్లో రెడీ చేసుకునే ఈ ఉప్మాకి కావలసినవి పోపు దినుసులు, ఇంకా 4 ఇడ్లీలతో అయితే నేను ఈ ఉప్మా రెడీ చేసినాను. మరి మీకు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు రావాలంటే మీ తోడ్పాటు మాకు ఎంతో అవసరం. మరి చాలా టేస్టీగా ఉండే ఈ ఉప్మా తయారీ విధానాన్ని చూసేసారు కదా, మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి మీ పిల్లలకి అందించండి. మేమైతే మా పిల్లలకి ఇప్పుడు ఇలా అందిస్తున్నాను. ఒక స్పూన్ వేసి ఇలా ఒక స్పూన్ తీసి నోట్లో పెట్టుకున్నారనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ప్లేట్ మొత్తం ఖాళీ చేసే వరకు వదలరు. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ ఇడ్లీ ఉప్మాను ఒక్కసారి ట్రై చేయండి. ఇడ్లీని పాడేయకండి, ఫుడ్ వేస్ట్ చేయకుండా ఇలా అయితే రెడీ చేసి పిల్లలకి ఇచ్చారనుకోండి, చాలా ఇష్టంగా తింటారు. మరి పిల్లలు కూడా ఒక్కొక్కసారి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు కదా. మనం ఇడ్లీ చేసినప్పుడు ఉప్మా కావాలని, ఉప్మా చేసినప్పుడు ఇడ్లీ కావాలని ఇలా మారం చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు మనము ఇలా ఇడ్లీలతోటి ఉప్మా చేసి ఇచ్చామనుకోండి గుర్తుపట్టరు. మరి వాళ్ళ తెలివి అంటే వాళ్ళని కన్నా మనకి ఇంకా తెలివి ఉండాలి కదా. వాళ్ళని మారం చేసి ఎలాగోలాగా తినిపించాలి. మరి ఇలా చేసి ఇచ్చామనుకోండి కిమ్ అనుకుంటా తినేస్తారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చూడండి, ఇలా ఒక స్పూన్ నోట్లో పెట్టుకున్నారనుకోండి ఇంక వదలరు. ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే ఈ ఇడ్లీ ఉప్మాని చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. మరి మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఒకసారి కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు మన టిఫిన్ వచ్చేసి ఇడ్లీతో ఉప్మా అయితే చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ ఉప్మా. అంతేకాదు, ఇలా చేసి పెట్టారనుకోండి పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినేస్తారు. ప్లేట్ కూడా ఉంచరు, మొత్తం ఒక సెకండ్లో ఖాళీ చేసేస్తారు ప్లేటు, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఒక్కొక్కసారి మన ఇంట్లో ఇడ్లీలు మిగిలిపోతాయి, అలాంటప్పుడు పాడేయకుంటే ఇలా చేసుకోవచ్చు. అంతేకాదు పిల్లలు ఇడ్లీలు వద్దు మాకు ఉప్మా కావాలన్నప్పుడు కూడా ఇలా రెడీ చేసుకోవచ్చు. దీనికి కావాల్సినవి ముందుగా నేనైతే 4 ఇడ్లీలని ఇలా పొడి చేసి పక్కన పెట్టుకున్నాను. ఒక పెద్ద సైజు పచ్చిమిర్చిని, ఒక ఎండుమిర్చిని, 2 రబ్బలు కరివేపాకు, ఆవాలు, జీలకర్ర ఒక్కొక్క స్పూన్ తీసుకున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం ఉప్మా ఇడ్లీలోకి సాల్ట్ వేసుకున్నాము కాబట్టి కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. అలాగే దీంట్లోకి నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా మరి దీన్ని చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. 1 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. ఇంకా పోపులకి మీరు ఇష్టపడే వాళ్ళు అయితే శనగపప్పు, మినప్పప్పు, ఇంకా పల్లీలు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇంకా పప్పుల్ని ఇష్టపడను కాబట్టి ఇలా అయితే సింపుల్గా చేసేసుకుంటున్నాను. చేయడం కూడా చాలా ఈజీ.
1 మినిట్లో రెడీ చేయొచ్చు. మరి ఎలా అనేది ఈరోజు మనము ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకోవాలి. పెనం హీటెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ పోసి, ఆయిల్ వీటెక్కిన తర్వాత పచ్చిమిర్చిని ఎండుమిర్చిని వేసి ఇలా వేపించుకోవాలి. చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. 1 మినిట్స్లోనే రెడీ అయిపోతుంది ఈ ఉప్మా అనేది. మనకు కావాల్సింది ఇడ్లీలు, ఇంకా ఇలా పోపులు ఉంటే చాలండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా ఇప్పుడు ఎండుమిర్చి పచ్చిమిర్చి వేగిన తర్వాత మనం తీసుకున్న ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకున్నాం కదా, ఇవన్నీ ఇందులో వేసుకుని బాగా వేపించుకోవాలి. ఇలా వేపించుకున్న తర్వాత మనము ముందుగా పొడి చేసి పెట్టుకున్న ఇడ్లీలను కూడా వేసుకోవాలి. ఈ ఇడ్లీ పొడిని కూడా ఇలా వేసేసుకుని అడుగట్టకుండా ఇంకా మంట అనేది మీడియంలో పెట్టుకోవాలి, లేదంటే సిమ్లో పెట్టుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. మీడియంలో పెట్టుకున్నప్పుడు అడుగట్టే ఉంటుంది కాబట్టి కొంచెం మనము సిమ్లో పెట్టుకుని ఇది చేసుకోవాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత మనము రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మనము ఇడ్లీల్లోకి సాల్ట్ వేసుకుంటాం కాబట్టి చూసుకుని వేసుకోవాలి. మరి మీరు తినేదాన్ని బట్టి సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఇలాగా వేపించుకోవాలి. ఈ ఉప్మా చాలా పొడి పొడిలాడుతూ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మనం దింపే ముందు ఇలా 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుని ఇలా చూడండి, ఇలా నెయ్యి వేసుకుని బాగా కలుపుకుని ఒక్క సెకండ్ ఇలా వేపించుకోవాలి. అంతా నెయ్యి అంతా కలిసేటట్టు వేపించుకుని ఇప్పుడు మనము స్టవ్ ఆపేసి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. చూడండి, ఇలా 1 మినిట్స్లోనే ఈ ఉప్మా రెడీ అయిపోతుంది. ఎంతో టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉంది ఈ ఉప్మాని. ఇప్పుడు మనము తయారు చేసే విధానాన్ని చూసేసాము కదా. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. చూడండి, ఎంతో టేస్టీ అయిన ఇడ్లీ ఉప్మా అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా 1 మినిట్స్లో రెడీ చేసుకునే ఈ ఉప్మాకి కావలసినవి పోపు దినుసులు, ఇంకా 4 ఇడ్లీలతో అయితే నేను ఈ ఉప్మా రెడీ చేసినాను. మరి మీకు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు రావాలంటే మీ తోడ్పాటు మాకు ఎంతో అవసరం. మరి చాలా టేస్టీగా ఉండే ఈ ఉప్మా తయారీ విధానాన్ని చూసేసారు కదా, మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి మీ పిల్లలకి అందించండి. మేమైతే మా పిల్లలకి ఇప్పుడు ఇలా అందిస్తున్నాను. ఒక స్పూన్ వేసి ఇలా ఒక స్పూన్ తీసి నోట్లో పెట్టుకున్నారనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ప్లేట్ మొత్తం ఖాళీ చేసే వరకు వదలరు. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ ఇడ్లీ ఉప్మాని ఒక్కసారి ట్రై చేయండి. ఇడ్లీని పాడేయకండి, ఫుడ్ వేస్ట్ చేయకుండా ఇలా అయితే రెడీ చేసి పిల్లలకి ఇచ్చారనుకోండి, చాలా ఇష్టంగా తింటారు. మరి పిల్లలు కూడా ఒక్కొక్కసారి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు కదా. మనం ఇడ్లీ చేసినప్పుడు ఉప్మా కావాలని, ఉప్మా చేసినప్పుడు ఇడ్లీ కావాలని ఇలా మారం చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు మనము ఇలా ఇడ్లీలతోటి ఉప్మా చేసి ఇచ్చామనుకోండి గుర్తుపట్టరు. మరి వాళ్ళ తెలివి అంటే వాళ్ళని కన్నా మనకి ఇంకా తెలివి ఉండాలి కదా. వాళ్ళని మారం చేసి ఎలాగోలాగా తినిపించాలి. మరి ఇలా చేసి ఇచ్చామనుకోండి కిమ్ అనుకుంటా తినేస్తారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చూడండి, ఇలా ఒక స్పూన్ నోట్లో పెట్టుకున్నారనుకోండి ఇంక వదలరు. ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే ఈ ఇడ్లీ ఉప్మాని చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. మరి మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఒకసారి కామెంట్ చేయండి, లైక్ చేయండి.